ఈరోజు ఈజీగా వన్ పాట్ సాంబార్ ఎట్లా చేసుకోవాలో చూపిస్తా. దీనికోసం పొయ్యి మీద ఒక కుక్కర్ పెట్టుకొని కొంచెం నూనె, కొద్దిగా జీలకర్ర, కొన్ని ఆవాలు, రెండు మూడు ఎండుమిరపకాయలు, రెండు మూడు పచ్చిమిరపకాయలు పొడుగు కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా కళ్యమాకు, కొద్దిగా ఇంగువ, కట్ చేసుకున్న కూరగాయ ముక్కలు ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒకసారి ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని ముక్కలను జర మగ్గనియాలి. ముక్కలు మగ్గిన తర్వాత కట్ చేసుకున్న టమాటాలు వేసుకోవాలి. ఇవి మంచిగా కలుపుకొని కొద్దిగా పచ్చళ్ళు మంచిగా మగ్గిన తర్వాత మనం తీసి పెట్టుకున్న చింతపండు రసం పోసుకోవాలి. తగినంత ఉప్పు, పసుపు వేసుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మంచిగా పచ్చళ్ళు మంచిగా ఉడికిన తర్వాత మా ఉడికించి పెట్టుకున్న కందిపప్పు, సాంబార్ మసాలా, కొంచెం బెల్లం, కొద్దిగా నూనె వేసుకోవాలి. మంచిగా కలుపుకొని ఒక రెండు మూడు ఉడుకులు వచ్చినాక పైన కొంచెం కొత్తిమీర వేసుకుంటే వన్ పాట్ సాంబార్ రెడీ. మీరు కూడా చేసుకొని ట్రై చేయండి.